నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా ప్రవల్లిక.
గురుగారు, ఈ నెల ఇరవై తొమ్మిదిన అమావాస్య, షష్ఠగ్రహ కూటమి, ఇంకొకటి సూర్యగ్రహణం, ఇవన్నీ వస్తున్నాయి అనేసి అంటున్నారు. అయితే దీని వలన మనలో మార్పు ఏదైనా ఉంటుందా ఏంటి? దా అది ఎవరి మీద ప్రభావం చూపించబోతుంది?
ఇప్పుడు మనకి ఈ ఇరవై తొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ సూర్యగ్రహణము అమావాస్యలో పడుతుంది, మీనరాశిలో పడుతుంది, ఉత్తరాభాద్ర నక్షత్రంలో పడుతుంది.
ఓకే.
తర్వాత ఆ రోజే విచిత్రం ఏమిటంటే షష్ఠగ్రహ కూటమి వచ్చింది. ఆరు గ్రహాలు ఏమిటవి అంటే బుధ, రాహు, శుక్ర, తర్వాత రవి, శని, ఐదు గ్రహాలు క ఈ యొక్క మీనరాశిలో ఉండడము, అలాగే ఇంకొక గ్రహము కన్యారాశిలో ఉండడం, ఒకే రాశిలో ఉండట్లా, ఒకే కక్షలోకి వస్తున్నాయి, సేమ్ అలైన్మెంట్లోకి వస్తున్నాయి.
ఓకే. ఓకే.
సో అలా కూడా మనము షష్టగ్రహ కూటమిగా దీన్ని పరిగణించడం జరుగుతుంది. ఇప్పుడు షష్టగ్రహ కూటాలు, ఈ రెండు గ్రహ కూటాలు, మూడు గ్రహాల కూటాలు ఏంటండి ఇవన్నీ? ఇవి ఉంటే ఏం జరుగుతుంది అంటే ఆధిపత్య పోరు జరుగుద్ది. ఒక గ్రహమే ఉందనుకో, మనకి గురుగ్రహం ఒకటే ఉందనుకో, తీసుకోరా భాయ్ నీకు నీకు డబ్బులు ఇచ్చేస్తున్నా, భార్యని ఇచ్చేస్తున్నా, పిల్లని ఇచ్చేస్తున్నా అని ఇచ్చేస్తాడు.
ఓకే. ఓకే. <chuckles>
ఆయనతో పాటు శుక్రుడు వచ్చి చేరాడు అనుకో, నేను రాక్షసుల గురువుని శుక్రాచార్యుణ్ణి, నువ్వు దేవతల గురువు బృహస్పతివి, నేను గొప్ప నువ్వు గొప్ప, అందువలన ఆయన్ని ఎవనెవడు ఈయనెవడు, ఇద్దరు ఫైటింగ్ చేసుకుంటూ ఉంటారు.
ఓకే.
అప్పుడు ఏం జరుగుద్ది, ఎవరు ఎక్కువ డిగ్రీలలో బలంగా ఉన్నారో వాళ్ళు, అంతే కదా, ఇద్దరు కొట్టుకున్న తర్వాత ఫైటింగ్ అయిన తర్వాత యుద్ధం అంటాం, బలంగా ఎవరు ఉంటారో వాళ్ళ రిజల్ట్స్ ఇస్తారు.
బలవంతుడు ఎవరుంటారో వాళ్ళు.
ఇప్పుడేమో మనకు అక్కడ గురుడు బాగున్నాడు కాబట్టి బాగున్నాడు అనుకో, అప్పుడు మనకి గురుడు మంచి రిజల్ట్స్ ఇస్తాడు శుక్రుడు ఓడిపోతే.
ఓకే.
అదే గురుడు ఓడిపోయాడు అనుకో శుక్రుడి చేతిలో, మనకి శుక్రుడు ఏం చేస్తాడు, చెడ్డ ఫలితాలు ఇస్తాడు.
<chuckles> ఓకే.
అందువల్లనే చాలామందికి గ్రహాలు మంచి స్థితుల్లో ఉన్నా ఏమన్నా నాకు ఫలితం రావట్లేదండి, నోటి దగ్గరకు వచ్చి ఆగిపోయిందండి నా రియల్ ఎస్టేట్ బిజినెస్, అమ్ముడు అవ్వట్లేదండి అంటారు. ఇదే కారణం. గవర్నమెంట్ జాబ్ నోటి వరకు వచ్చి ఆగిపోయిందంటే అంతర్యుద్ధాలు జరిగిపోతాయి.
ఓకే.
ఈ షష్టగ్రహ యుద్ధాలు, షష్టగ్రహ కూటమిలో అంతర్యుద్ధాలు జరిగిపోతాయిరా బాబు అని చెప్తే మన మహానుభావులైనటువంటి జ్యోతిష పండితులంతా కూడా ఏం చెప్తున్నారు, మీరు మీకు చెడ్డ ఫలితాలు జరిగిపోతాయి, జనాలకి చెడ్డ ఫలితాలు జరిగిపోతాయి, మీరు చచ్చిపోతారు, మీకు ఇలా జరిగిపోతాయి అలా జరిగిపోతాయి అని చెప్పి వేరే విజృంభణంగా భయపెట్టి పడేస్తున్నారు.
ఓకే.
జనాలకి ఏం జరగదు. పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరంలోనే మనకి అష్టగ్రహ కూటమి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పిన ప్రకారంగా ఫిబ్రవరి నాలుగు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల మధ్యన వచ్చినప్పుడు కూడా అప్పుడున్న జ్యోతిష పండితులను కూడా ఇలాగే భయపెట్టేశారు.
ఓకే.
ఏమని చెప్పేశారు, ఇంకేముంది అష్టగ్రహ కూటమి రాక రాక వచ్చేసింది, మీకు మొత్తం నాశనం, జనం నాశనం, రాజకీయ రంగాలు అందరూ రాజకీయ నాయకులు చచ్చిపోతారు, ఇది అది అని చెప్పారు సంక్షోభాలని.
ఓకే.
అయితే ఏమీ జరగలేదు. ఎనిమిది నెలల తర్వాత రాజకీయంలో మామూలుగా పార్టీలు ఓడిపోవడాలు గెలవడాలు ఇవి జరుగుతాయి కదా, అప్పుల బాధలు ఇలాంటి మామూలు ప్రజలకు జరుగుతాయి, అలా జరిగినాయి.
అవును.
అయితే దీనికి మన రామ్ చరణ్ యాక్ట్ చేసినటువంటి భైరవుడు, భైరవా అది మగధీర సినిమాలో అష్టగ్రహ కూటమి చూసి, అది సినిమా కాబట్టి అలా చూపిస్తారు, అవన్నీ వచ్చేసినాయి, ఇలా జరిగిపోయినాయి, అలా జరిగిపోయినాయి.
ఓకే.
రియలిస్టిక్ లైఫ్లో ప్రాక్టికల్గా అలాంటివి ఏమీ జరగవు.
ఓకే.
తర్వాత ఇప్పుడు కమింగ్ టు the point, ఈ షష్ఠగ్రహ కూటమి మీనరాశిలో వాళ్ళకి జరిగింది కాబట్టి, మీనరాశి వాళ్ళకి ఉత్తరాభాద్ర నక్షత్రానికి సూర్యగ్రహణం పట్టింది కాబట్టి ఈ సూర్యగ్రహణంకి మనం మీనరాశిలో పట్టడం వల్ల వీళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
అంటే వీళ్ళు కొంచెం డల్గా ఉంటారు, డిప్రెషన్గా ఉంటారు ఆ రోజు ఆ గ్రహణం పట్టినప్పుడు. గ్రహణం అంటే ఏంటి, మనం ఆకలి ఒక మబ్బు మొర పొర వచ్చినట్టుగా అనమాట. చంద్రుడికి సూర్యుడికి ఒక పొర వేసినట్టుగా క్లియర్గా కనబడదు కదా, ఒక ఉల్లి పొర టిష్యూ పేపర్ మనం ముందు ట్రాన్స్పరెంట్ టిష్యూ పేపర్లో పెడితే మనం బొమ్మ కనబడదు.
అవును.
ఆ విధంగా అసలు సూర్యగ్రహణం అంటే ఏంటి, సూర్యుడికి ఈ యొక్క భూమికి మధ్యలో చంద్రుడు వచ్చేస్తాడు.
చంద్రుడు. అవును.
ఈ చంద్రుడు వచ్చి ఇలాగా పార్ట్ అంతా కవర్ చేసేస్తాడు కాబట్టి మిగతా పార్ట్ భూమి మీద ఉన్న మనకి ఆ పైన మిగిలిపోయినటువంటి అంచులు కనబడతాయి. అందుకే సూర్యగ్రహణంలో ఎక్కువ అంచులు రింగుల్లాగా కనబడతాయి.
అవును.
సో ఈ సూర్యగ్రహణంలో చాలామంది మూఢనమ్మకాలు పెంచి పడేశారన్నమాట ఈ యొక్క మహానుభావులైనటువంటి జ్యోతిష పండితులంతా కూడా. ఎలాగా ఆడవాళ్ళు అసలు మంచం దిక్కకూడదు ప్రెగ్నెంట్ లేడీస్ అంటే అత్తగారులు ఏం చేస్తున్నారు, అసలే అత్తగారులకు ఛాన్స్ దొరకాలి కోడల మీద ఆధిపత్యానికి, అందుకని. లేదా కొంతమంది అతి ప్రేమ అత్తగారులు ఉంటారు, మూఢనమ్మకం, పాపం వాళ్ళకి చదువు లేకపోవడం వల్ల అసలు వాష్రూమ్కి కూడా కోడళ్ళని దిక్కకుండా కదలకూడదు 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 అని మంచం మీద ఉంచేటటువంటి అత్తగారులు కూడా ఉన్నారు.
ఓకే.
పొరపాటుని మేము ఏదైనా గోరు గీసుకో ఇలా తీసుకుంటుంటే నువ్వు గోరు తీసేసావు, నువ్వు బొర్రె ఉన్నటువంటి నక్షత్ర బొర్రె ఉన్నటువంటి వాళ్ళు పుట్టేస్తారని చెప్పేసి అంటారు.
ఓకే.
సో ఈ బొర్రెలు ఉన్నటువంటి అన్నీ కూడా డాక్టర్స్, రియల్ క్వాలిఫైడ్ వాళ్ళు, ఎంబీబీఎస్ ఎండి ఇంత కష్టపడి నీటిల్లో రాక సీట్లు రాక ఐదున్నర సంవత్సరాలు ఎంబీబీఎస్లో మూడు సంవత్సరాల మెడిసిన్లో చదువుకున్నటువంటి మా డాక్టర్లు చెప్పేది జీన్స్ ప్రకారము జన్యు లోపాల వల్ల మాత్రమే వస్తుందిరా నాయన అంటే వాళ్ళు వీళ్ళ డాక్టర్ల కంటే గొప్పవాళ్ళు అనమాట ఈ జ్యోతిష పండితులు. వీళ్ళు ఏం చేస్తున్నారు, నో గ్రహణం పట్టింది నువ్వు గిల్లావు అందుకని వచ్చేసింది అంటారు.
గ్రహణం పట్టిన రోజు.
సో ఇది చాలా దారుణమైనటువంటి విషయం.
ఓకే.
దీన్ని ఐ ఉక్కు పాదంతో తొక్కేస్తున్నాను నేను. ఎందుకనంటే వీళ్ళు ఎంత కష్టపడతారు, యాజ్ ఎ డాక్టర్ నాకు తెలుసు, యాజ్ ఎ యాజ్ ఎ ప్రొఫెసర్గా నాకు తెలుసు ఎంత కష్టం, మా స్టూడెంట్స్ ఎంత కష్టపడి సీట్లు తెస్తారన్నది. ఈ ఐదో క్లాస్ చదవనటువంటి జ్యోతిష్కులు వీళ్ళు ఎట్లా చెప్తారు వీళ్ళు అసలు? సో అలాగే ఈ గ్రహణాలు బయట పట్టినప్పుడు బయటికి ఆకాశంలో ట్యాంక్ బండ్ మీద వీళ్ళొకళ్ళు దొరికిందే ఛాన్స్ అని జన విజ్ఞాన వేదిక వాళ్ళు, ఈ నాస్తికులు వచ్చేసి మీరు తినేయచ్చు, మీరు తినేయచ్చు, మీరు తినేయచ్చు, మేము తినేస్తున్నాం అంటారు.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
వచ్చేసి షోలు పెడతారు.
హ్మ్.
అసలు తినొచ్చా తినకూడదా అన్నది మనము అక్కడ బయటకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఈ ఇప్పుడు మనం పకోడీలు బజ్జీలు తింటాం బయట బండి మీద, వాడు న్యూస్ పేపర్లో కట్టిస్తాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ బజ్జీలకి నూనె అంటుకుంటుందా, అట్లా అంటుకుని తింటాం కదా.
ఆ!
అలా డైలీ కనుక ఆకుల్లో తింటే ఈ లెడ్, ఈ న్యూస్ ప్రింట్ అనేది లెడ్ వల్ల వస్తుంది.
హ్మ్.
అది అంటుకొని లోపల బాడీలోకి వెళ్తే పేగులు ఖచ్చితంగా ప్రమాదం అవుతుంది, బాడీ క్యాన్సర్ రావడం అనేది జరుగుద్ది.
హ్మ్. ఓకే.
అది వన్ డేలో రాదు, అది రోజు డైలీ అలా తినగా వస్తుంది.
హ్మ్. రోజు రెగ్ రెగ్యులర్‌గా చేస్తే వస్తుంది.
అలాగే వీళ్ళు కూడా ఏంటంటే వీళ్ళు గ్రహణం ఒక రోజు తినేస్తే రాదు, ఆ ఒక వరుసలో ఒక పది పదిహేను రాళ్ళు అలా తింటే వీళ్ళు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అక్కడ ఏమవుతుంది, ఆకాశంలో అంతరిక్షంలో జరిగేటటువంటి, ఖగోళంలో జరిగేటటువంటి అద్భుతమైనటువంటి దృశ్యాలు ఈ సూర్యగ్రహణం, చంద్రగ్రహణం లైఫ్లో ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి మనకి, సంవత్సరంలో ఒకసారి రెండు సార్లు జరుగుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సైంటిస్టులు వాళ్ళు బాగా చదువుకున్నటువంటి వాళ్ళు, బిర్లా ప్లానిటోరియం ఇలాంటి ఇస్రో ఇలా సైంటిస్టులు ఏదైతే చెప్పారో ప్రజలు అదే చేయాలి, అంతేగాని జ్యోతిష పండితులు చెప్పింది కాదు.
ఓకే.
ఎందుకంటే మనకు సూర్యుడి నుంచి బయటకు వచ్చినప్పుడు ఇన్ఫ్రారెడ్ వేవ్స్, సూర్యుడు పొద్దున్నే మనం ఏం చేస్తాం, అల్ట్రావైలెట్ రేస్ ఉంటాయి ఉదయం.
హ్మ్. అవును.
అల్ట్రావైలెట్ రేస్ విటమిన్ డి మంచిది, మీ శరీరానికి మంచిది కాబట్టి ఎల్లండ్రా బాబు ఎండలోకి అంటాం ప్రతి తెల్లవారుజామున.
హ్మ్. అవును.
మరి ఇన్ఫ్రారెడ్ వేవ్స్ ఇలాంటి ఇన్ఫ్రారెడ్ రేస్ ఇలాంటివి కూడా ఉంటాయి, ఇది చాలా డేంజర్. ఇప్పుడు అమెరికాలో బతుకుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ సౌత్ ఆఫ్రికా ఇలాంటి కంట్రీస్లో కూడా లోన దాక్కుంటారు ఎండ ఎక్కువ ఉంటే.
హ్మ్.
ఎందుకని స్టైల్గా వచ్చారనుకో బయటికి, ఆ ఎండకి ఇలాంటి రేస్ వచ్చి క్యాన్సర్లు వచ్చి పోతారని వాళ్ళకి తెలుసు.
హ్మ్. <chuckles> హ్మ్.
కాబట్టి అగ్రదేశాలలో ఉన్నటువంటి అమెరికా, లండన్ దేశాల్లో ఆ ఎండలకే భయపడి వాళ్ళే దాక్కుంటుంటే ఇక్కడ వీళ్ళు కథలు చెప్తారనమాట. సో సూర్యగ్రహణం అనేటటువంటిది చూడొచ్చా చూడకూడదా, ఆ కిరణాలు, సూర్యుడు అంటే ఏంటి, burning ball, helium, hydrogen, carbon dioxide, carbon, oxygen ఇలాంటివి కాల్ కాలుతూ ఉంటాయి కాబట్టి బర్నింగ్ గ్యాసెస్ కాలుతూ ఉంటాయి కాబట్టి దాని నుంచి హెల్ప్ చేసేటటువంటి కిరణాలు రావచ్చు మనకి, అలాగే విషవాయువులు రావచ్చు, విషకిరణాలు రావచ్చు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది మంచా చెడా అన్నది సైంటిస్టులు ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు, వాళ్ళు చెప్పిన ప్రకారమే మనం ఫాలో అవ్వాలి. Number Two, ఒకవేళ బయటికి వెళ్ళి సూర్యగ్రహణం చూడాలి అని అనుకున్నప్పుడు సైంటిస్టులు చూడొచ్చు అంటే చూడాలి.
okay.
అప్పుడు స్పెక్టికల్స్ వేసుకోండి.
హ్మ్.
త్రీ డీ సినిమాలకి మనము చిన్నారి చేతన అని సినిమా వచ్చినప్పుడు అద్దాలు ఇచ్చేవారు వాళ్ళు, త్రీ డీ అద్దాలు అలాంటివి వాళ్ళే ఇస్తున్నారు చక్కగా ఫ్రీగా మనకి, వేసుకొని వెళ్ళి చూడొచ్చు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. పెడుతున్నారు. హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే ఇకపోతే మన జనమయ విజ్ఞాన వేదిక ఇలాంటి బ్యాచ్లకి, నాస్తికుల బ్యాచ్కి నేను చెప్పేది ఏంటంటే, వీళ్ళు ఇప్పుడు బయట తినేసి అంటున్నారు కదా, ఆ సూర్యకిరణాల వల్ల మనకి భూ ఆక ఇంట్లో దాచుకున్నటువంటి బియ్యం పదార్థాలు, బియ్యం ఇలాంటివన్నీ, పచ్చళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిల్లో మనము ఏం వేయాలి, దర్భగడ్డి వేయాలి.
హ్మ్. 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 హ్మ్.
మనం ఇప్పుడు జ్యోతిషుల పండితుల్ని ప్రాచీన జ్యోతిష శాస్త్రం చెప్పిన దాన్ని మనం సపోర్ట్ చేస్తున్నాం.
అవును. హ్మ్. అని ఎందుకంటారు?
ఎందుకంటే దర్భ దర్భ అనేటటువంటిది ఇప్పుడు మెడిసినల్ ప్లాంట్స్ ఉంటాయి, చాలా చెట్లు ఉంటాయి మనకి ఆకా ప్రపంచంలో.
దర్భ ఎందుకు వేయాలి? హ్మ్. ఓ ఓకే.
మనకి మలేరియా వచ్చింది, మలేరియా వచ్చినప్పుడు సింకోనా అనేటటువంటి చెట్టు యొక్క బెరడు తీస్తాం.
హ్మ్.
The bark of the cinchona నుంచి మలేరియా ట్యాబ్లెట్స్ తయారు చేసాం, అప్పుడే మలేరియా తగ్గింది.
ఓకే. హ్మ్.
అలాగే హెర్బల్ ప్లాంట్స్ అన్నీ మనకు ఉన్నాయి. మా చెట్లకన్నీ కూడా కొన్ని కొన్ని చెట్లు మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి.
హ్మ్.
ఈ దర్భ చెట్టుకున్నటువంటి వాల్యూస్ ఏంటంటే విషవాయువుల్ని విషకిరణాలని లాగేస్తుంది.
హ్మ్. హ్మ్.
అందువలన అది అందుకనే అక్కడ సముద్ర గర్భాల్లో నది ఒడ్డులన నది ఒడ్డులన అక్కడ పెరుగుతూ ఉంటాయి ఇవి. సో సూర్యకాంతి ఎక్కువగా వచ్చే చోట.
హ్మ్.
అయితే ఇక్కడ ఏం జరుగుద్దంటే ఈ యొక్క యజ్ఞయాగాదులు చేస్తున్నప్పుడు కూడా దర్భని ఇక్కడ కడతాం ఉంగరానికి, అందుకే దీన్ని పవిత్రం అంటాం.
అవును.
అది కట్టకుండా యజ్ఞం చేస్తే అది వేస్ట్ అనమాట, నిరుపయోగం అది. సో ఇక్కడ కూడా ఫుడ్ పదార్థాలలో ఏ విధంగా అయితే ఈ దర్భగడ్డల్ని వేసుకుంటే, ఏ విధంగా అయితే స్పాంజ్ని మనము మా మురుకు నీళ్లు బయట నీళ్లు పడి పడితే స్పాంజ్ పెట్టి ఇలా పిండితే మనకు అది నీళ్ళని ఎలా లాగేసుకుంటుందో అలా ఆ విషకిరణాలని ఆ యొక్క విషవాయువుల్ని అది లాగి పడేస్తుంది అనమాట.
హ్మ్. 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 ఓకే.
అందుకోసం మనకేం కాదు, పాయిజన్ అవ్వదు, ఫుడ్ పాయిజన్ అవ్వదు.
హుహు.
అందువలన మనం దర్భగడ్డిని విధిగా వేసుకోవాలి. ఇక ఇళ్లల్లో తిరగొచ్చు, ఇంట్లో వాళ్ళు అవసరమైతే సైంటిస్టుల ఆజ్ఞ ప్రకారం బయటకు వెళ్ళి చూడొచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
సైంటిస్టులు చెప్పకపోతే మాత్రం వెళ్ళకూడదు, కళ్ళు పోతాయి.
హుహు.
జ్యోతిష పండితులు చూడమంటే చూడకూడదు, ఎందుకంటే మనం కళ్ళు పోయిన తర్వాత మేమేం చేసాం అని చేతులు ఎత్తేస్తారు.
హ్మ్. అంటే సూర్యుడి నుంచొచ్చే ఆ రేస్ వల్లనే మనకి అంటే అవి గుడ్ రేసా?
ఎస్,
బ్యాడ్ రేసా? అన్నది చూసుకొనే అప్పుడు మనం వెళ్ళాలంటారు.
అంతే కదా. అది అది మామూలు రేస్.
ఓకే. అంటే ఏ గ్రహణమైనా వెళ్ళకూడదు అని లేదు, వెళ్ళొచ్చు అని లేదు.
Yes, exactly exactly.
హ్మ్.
సో ఇదివరకంటే మనకి కోడెడ్ లాంగ్వేజ్లో ఉంటాయమ్మా ఇవన్నీ.
హ్మ్.
ఇదివరకు పాపం ఒక యాభై సంవత్సరాలు బ్యాక్కి వెళ్ళినప్పుడు మహిళలకు కొంత చదువు లేదు, మగవాళ్ళకి చదువు లేదు.
అవును.
ఇప్పుడు జనరేషన్ మారింది, ఆ పిల్లలంతా బాగా చదువుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు తల్లులు అయ్యారు, అమ్మమ్మలు అయ్యారు. సో ఇప్పుడు ప్రతి అమ్మమ్మ ప్రతి తల్లి కూడా మినిమం గ్రాడ్యుయేట్. సో సైంటిఫిక్గా ఆలోచించడం మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్.
రేషనల్ అవుట్లుక్, ఆ సైంటిఫిక్ అవుట్లుక్, హేతుబద్ధంగా ఆలోచించడము, లాజికల్ కన్సిస్టెన్సీ, లాజికల్గా ఉండడము చూడడం వల్ల వాళ్ళు అది తెలుసుకుంటున్నారు, వాళ్ళు చేస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళకు పాపం అర్థం కాదు కాబట్టి వీళ్ళు ఇలా చెప్పారు. మరి అవే పాత గ్రంథాలు పట్టుకొని పాత చింతకాయ పచ్చడిలాగా అవే నూరితే కుదరదు.
హ్మ్.
ఇప్పుడు ట్రెండ్ మారింది. అప్పుడు ఎద్దుల బండి మీద వెళ్ళాం, ఎద్దుల బండి మీద వెళ్ళి ఇప్పుడు మనం ట్రైన్ ఎక్కుతున్నాం, బస్సు ఎక్కుతున్నాం, ఇప్పుడు ప్లేన్స్ ఎక్కుతున్నాం.
హ్మ్.
నువ్వు ప్లేన్స్ ఎందుకు ఎక్కుతున్నావు మరి? నువ్వు మూఢనమ్మకాలను నువ్వు బోధించేటటువంటి వీళ్ళంతా ఏరోప్లేన్స్ ట్రైన్స్ ఎక్కకూడదు.
<chuckles> హ్మ్.
ఈ ఈ యొక్క ఎద్దుల బండిలో ప్రయాణాలు చేయాలి మరి.
ఎద్దుల బండిలోనే వెళ్ళాలంట. ఓకే.
అంటే మా వీళ్ళ నోటుకొచ్చినట్టు
టెక్నాలజీ పెరిగింది గదండీ!
సైన్స్ టెక్నాలజీ పెరిగి దేశానికి ముందుకు తీసుకెళ్తున్నటువంటి తరుణంలో రాకెట్ రోదసీలతో మనము శుక్రుణ్ణి మా జయిస్తున్నాం.
హ్మ్.
మనం శుక్రయాన్ వెళుతుంది, మన నాసా ఇస్రో పంపిస్తున్నాం.
హ్మ్.
మార్స్ను జయించాం, చంద్రుని జయించాం.
హ్మ్.
అన్నీ చేస్తే వీళ్ళు మూఢనమ్మకాలు పెట్టి దేశాన్ని మళ్ళీ కిందకి వెనక్కి తోస్తున్నారు.
హ్మ్.
చదువుకున్నటువంటి వాళ్ళు కూడా ప్రవచనాలు చెప్పేటటువంటి వాళ్ళు కూడా మూఢనమ్మకాలు చెప్తే ఉక్కు పాదంతో తొక్కేస్తాం మనం, తొక్కేయాలి, అది మనందరి బాధ్యత.
హ్మ్.
కాబట్టి ఈ విధంగా ఈ యొక్క సూర్యగ్రహణం యొక్క ప్రభావం ప్రజల మీద పడుతుందమ్మా.
హ్మ్.
దీనికి ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. అయితే ఈ సూర్యగ్రహణం మీనరాశి మీద పడుతుంది కాబట్టి మీనరాశి వాళ్ళు, ధనుస్సు రాశి వాళ్ళు, అలాగే కర్కాటక రాశి వాళ్ళు, వీళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
జాగ్రత్తగా ఉండాలంటే మనం జ్యోతిష ప్రాచీన జ్యోతిష శాస్త్రం ప్రకారం మీనరాశి వాళ్ళు ఏం చేసుకోవాలని చెప్తాము మనము? శని ఉత్తరాభద్ర నక్షత్రంలో పట్టింది కాబట్టి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయమంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతే, అంతకు మించి ఇది ఇదేం కాదు.
హ్మ్.
నెక్స్ట్ ఈ గ్రహణ సమయాలు ఎప్పుడు పట్టిందంటే మధ్యాహ్నం రెండు ఇరవైకి పట్టింది, సాయంత్రం నాలుగు పద్దెనిమిది నిమిషాలకి పోతుంది.
హ్మ్. పోతుంది.
దీన్ని స్పర్శకాలము అంటాము. ఈ స్పర్శకాలంలో చెయ్యాల్సింది చేయరు, చేయకూడదు చేస్తారు ఈ జనం.
ఓకే. <chuckles>
చెయ్యాల్సింది ఏం చేయాలంటే మనం జపం చేయాలి.
ఆ!
మా గురువుగారైనటువంటి శృంగేరి పీఠాధిపతులు గురుదేవులైనటువంటి భారతీ తీర్థస్వాముల వారు, శంకరాచార్యులు వారు, ఆయన ఆయన అలాగే దాని తర్వాత వచ్చినటువంటి పరంపరలో వచ్చినటువంటి ఆయన విధుశేఖరేంద్ర సరస్వతుల వారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారు, మా భారతీ తీర్థస్వామి వారు రాజమండ్రిలో మాకు శంకరమఠం ఉంది. మా చిన్నప్పుడు ఏం చేసేవారు, ఆ శంకరమఠం రాగానే ఆ స్పర్శకాలానికి ముందు అందరూ కూడా స్నానాలు చేయాలి, తలంటి స్నానాలు చేయాలి, నదీ స్నానాలు, జల స్నానాలు ఏమో అవైలబుల్ ఉంటే అవి చేయాలి.
ఓకే. హ్మ్.
ఆ తర్వాత ఆ నదీ స్పర్శ అయిపోయిన తర్వాత, గ్రహణం అయిపోయిన తర్వాత మళ్ళీ నా తలంటి స్నానాలు చేయాలి.
హ్మ్. స్నానాలు చేయాలి. ఆ!
ఈ మధ్యలో జపం చేయాలి. అదే ఆయన చేయించేవారు దగ్గరుండి. ఆయన ఏం చేసేవారు, ఆయన నదిలోకి దిగేవారు.
ఓకే. హ్మ్.
దిగితే ఆయనతో పాటు భక్తులందరం మేమంతా దిగేవాళ్ళం.
హ్మ్.
దిగిన శిష్యులమంతా దిగిన తర్వాత లోపల తలంటి స్నానం అది చేసిన తర్వాత నీళ్ళల్లోనే ఉండి జపం చేయించేవారు.
ఓకే.
మంత్రజపం నీళ్ళల్లో ఉండి నదుల్లో చేస్తే చాలా గొప్ప. ఎవరైతే మేము మంత్రాలు తీసుకున్నామండి, ఉపాసన మంత్రాలు చేసేస్తున్నామండి అనేవాళ్ళు కోతలకు వస్తూ ఉంటారు.
ఆహా! హ్మ్.
వాళ్ళు ఇప్పుడు చేయాలా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని రెండు గంటలు ఇంట్లో కూర్చున్నా, నీళ్ళల్లో కూర్చున్నా, ఎక్కడో చోట కూర్చొని చేయాలి.
హ్మ్.
చేస్తే సిద్ధి కలుగుద్ది తొందరగా. అశ్వమేధాధికం పుణ్యం సంప్రాప్నోతి న సంశయ అన్నారు. అశ్వమేధకా యాగాలు చేసినంత ఫలితం వస్తుంది.
ఓకే.
ఉత్తప్పుడు కేవలం గ్రహణం చేస్తే, ఉత్తప్పుడు జపం చేస్తే ఒక వంద మార్కులు వచ్చినాయి అనుకో, ఇలాంటి టైంలో గ్రహణం టైంలో జపం చేస్తే కోటి మార్కులు వస్తాయి, పవర్ వస్తుంది.
హ్మ్. ఓకే. ఆహా!
అందుకోసం వారు అక్కడ చేపించిన తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ గ్రహణం అయిపోయిన తర్వాత మళ్ళీ తలంటి స్నానం ములుగు మునిగేసి బయటకు వచ్చేసేవాళ్ళం. ఇది ప్రజలు చేయాల్సినది, అంతేగాని లోపల కదలకపోవడాలు ఇలాంటివి కాదమ్మా.
హ్మ్.
ఇవి చేస్తే జాగ్రత్తగా గ్రహణం అనేటటువంటిది కూడా మనకి మంచిని చేస్తుందన్నమాట.
<chuckles> ఆ! ఓకే. అంటే గ్రహణం గురించి ఆహ్, చాలా చక్కగా, చాలా వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.
ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.